హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో excellent and spacious new apartment flat సేల్కి వచ్చిందండి, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కామన్ క్యారిడర్ అండి. ఇక్కడే మనకి స్టెప్స్, లిఫ్ట్ వస్తాయి. సో ఇది మనకి గ్రానైట్ ఫ్లోరింగ్ తోటి స్టీల్ రైలింగ్ పైప్ తోటి స్టెప్స్ ఉన్నాయి. ఈ కారిడార్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు వుడ్ కలర్ తోటి. సో మనకి ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇది అపార్ట్మెంట్, గ్రూప్ హౌస్ కాదు. సో ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ సపరేట్గా ఇక్కడ ఇండిపెండెంట్గా ఉంటుంది. గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇక్కడ పని మనిషి పని చేసుకోవడానికి రావడానికి ఇక్కడ సపరేట్గా గేట్ అనేది పెట్టుకోవచ్చండి. సో ఇంట్లోకి వచ్చే పని లేకుండా వంటగదిలో ఇక్కడ పని చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి మంచి డిజైన్ అయితే ఇచ్చారండి, పాలిష్ వర్క్ తోటి. సో ఇదంతా కూడా మనకి ఓపెన్ బాల్కనీ అండి. ఈ చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉంటాయండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ ఉంటుంది, సెట్ బ్యాక్సెస్ ఉంటాయి. సో ఇది అపార్ట్మెంట్ కాబట్టి మీరు ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ తీసుకోవచ్చండి. అదే గ్రూప్ హౌస్ అయితే మీకు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ రావాలంటే ఇబ్బంది అవుతుంది. సో ఇది అపార్ట్మెంట్ కాబట్టి మీకు బీపీఎస్ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. సో మొత్తం అంతా కూడా ప్లాన్ డీవియేషన్ ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సో ఇది ఎంట్రన్స్ హాలు. పైన అంతా కూడా మంచి కలర్ఫుల్ లైటింగు, కలర్ఫుల్ పెయింటింగు, మంచి సీలింగ్ డిజైను. ఎదురుగా ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ అండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారు. వుడ్ కబోర్డ్స్, సీలింగు, అదేవిధంగా మంచి లైటింగు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఇలా ఇస్తారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుందండి ఫ్లాట్ అంతా కూడా, చాలా స్పేషియస్గా. హాలు ఇది హాల్ కమ్ డైనింగ్ లాగా. ఈ పక్కన ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. దీనికి ఫ్లష్ డోర్ అయితే ఇచ్చారు. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు. విండోస్కి మీకు సిపివిసి స్లైడ్ డోర్స్ ఇచ్చారు. అదేవిధంగా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉంటాయి. ఇక్కడ మనకి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. లోపల సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వన్ అండ్ హాఫ్ ఫీట్ లోపు తోటి మనకి ఇది సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. బట్టలు అవి పెట్టుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారు. మీకు ఇక్కడ లైటింగ్ రిఫ్లెక్షన్ కూడా చూడవచ్చు. ఈ బాత్రూమ్స్కి డోర్స్ అనేవి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. ఇందులో మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారండి. సో సుమారుగా మనకి మొత్తం పద్దెనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. పదిహేను వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది. సో మనకి ఇది విత్ జిఎస్టీ అండి. విత్ జిఎస్టీ తోటి కేవలం యాభై ఏడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి.
సో ఇదంతా కూడా హాల్ స్పేసు. ఇక్కడ మనం పార్టీషన్ అనేది చేసుకుంటే ఈ ఎదురుగా డైనింగ్ వస్తుంది. ఇక్కడ మనకి డైనింగ్ సంబంధించిన వాష్ బేసిన్ ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. గ్రానైట్ షీట్ ఇచ్చారు దీని మీద. ఇక్కడ మనకి బాల్కనీ వచ్చింది. బాల్కనీకి సిపివిసి స్లైడ్ డోర్ ఇచ్చారు గ్లాస్ తోటి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. సో ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. చూస్తున్నారు కదా, మంచి సీలింగ్ డిజైన్ ఉంది. ఇందులో కూడా పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. యాభై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. యాభై గజాల స్థలం రిజిస్ట్రేషన్ ఉంటుంది. సుమారుగా మనకి పదిహేను వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుందండి. సో ఇది కూడా మనకి యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి వెస్టర్న్ కమోడ్ అయితే వస్తుందండి. సో సిటీ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇక్కడే మనకి ఎస్ఎల్వి ఉంటుంది. ఎస్ఎల్వికి ఆపోజిట్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. అపార్ట్మెంట్ ఫ్లాట్. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. చూస్తున్నారు కదా, బెడ్రూమ్ స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చింది. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. ఇందులో కూడా మనకి మంచి సీలింగ్ డిజైన్ ఉంది. షో కేస్ వచ్చింది. ఈ పక్కన ఇది బాల్కనీ అనమాట. సో బాల్కనీ కూడా చాలా పెద్దగా వస్తుంది. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉంటాయి కాబట్టి గాలి వెలుతురు పరంగా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. చూడండి, ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ గేట్ అనమాట. సో ఈ రోడ్స్ అనేవి ఇంకా ఫామ్ అవ్వలేదండి, కొత్తవి రోడ్స్ వేస్తున్నారు, సిమెంట్ రోడ్స్ అన్నీ కూడా. సో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది కాబట్టి మీకు ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా వస్తుందండి. ఈ పక్కన ఇది వంటగది, ఎదురుగా మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటాయి. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. తూర్పు గుమ్మం వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వస్తుందండి. దీనికి కూడా ఫ్లష్ డోర్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. ఐరన్ ర్యాక్ కోసం మనకి బీరువా కోసం పాయింట్ ఉంది. పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మూడు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. మూడు బెడ్రూమ్స్ కూడా మీకు స్పేషియస్గా ఉన్నాయి. మూడిట్లో కూడా వుడ్ కబోర్డ్స్ కానీ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ అపార్ట్మెంట్లో మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఒక ఫ్లాటు, ఫిఫ్త్ ఫ్లోర్లో ఒక ఫ్లాటు, రెండు ఫ్లాట్లు ఉన్నాయండి. సేమ్ ఇదే డిజైన్లో ఉంటాయి మనకి. సో ఇలాగే ఉండే ఫ్లాట్స్ రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. మీకు బీపీఎస్ పర్మిషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. అపార్ట్మెంట్ కాబట్టి మీకు పర్మిషన్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని రకాల ప్లాన్ అప్రూవల్స్ ఉన్నాయి. ఇది వంటగది. వంటగది కూడా చాలా పెద్దగా వస్తుందండి. సో ఒక్కసారి ఐదుగురు కూర్చొని కూడా వంట చేసుకునే విధంగా ఇక్కడ మనకి స్పేషియస్గా వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా మనకి పాయింట్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం కూడా విండో వచ్చింది. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. చిమ్నీ కోసం కూడా పాయింట్ ఇచ్చారు. ఈ పక్కన మనకి ఇది వాష్ ఏరియా కూడా వచ్చిందండి, యూటిలిటీ ఏరియా.
సో దీనికి మనకి గేట్ ఇచ్చారు కాబట్టి ఇటు నుంచి పని మనిషి అనే ఆవిడ పని చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, చాలా పెద్దగా వస్తుందండి ఫ్లాట్ అంతా కూడా. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ పాయకాపురం నుంచి రామవరపాడుకి ఏదైతే మీకు అవుటర్ రింగ్ రోడ్ ఉందో, ఈ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఎస్ఎల్వి ఉంటుందండి. ఈ ఎస్ఎల్వికి ఆపోజిట్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, independent houses, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉందండి. ఆ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడు నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు వాట్సాప్లో. లేదా డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ప్రాపర్టీ విజిట్ చేయడానికి విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది, ఒక ప్రాపర్టీ కోసం కాదండి. సో ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.